భగవద్గీత మూడవ అధ్యాయ పారాయణ ఫలితం: పాపనాశనం, వైకుంఠప్రాప్తి. పూర్వం ఒక పట్టణంలో ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. అతడు ధర్మమును ఆచరించకుండా ధనమందు పేరాసతో అనేక పాపకర్మలు చేసేవాడు. ఒకసారి వ్యాపారం కోసం వేరే ఊరికి వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు దొంగల బారిన పడి వారు అతని ప్రాణాలు తీసి ధనాన్ని దోచుకుపోయారు. అతడు పాపకర్మల వలన మరణానంతరం పిశాచ రూపంలో ఒక చెట్టు మీద కష్టాలు అనుభవిస్తూ ఉండిపోయాడు. అయితే అతని కుమారుడు మాత్రం సద్గుణ సంపన్నుడు, భక్తి శ్రద్ధలతో ఉండేవాడు. ఒకరోజు తన తండ్రి ఉత్తరక్రియలు చేయుటకు కాశీకి వెళుతూ మార్గమధ్యంలో ఆ చెట్టు కింద కొంత విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నాడు. ఆ సమయంలో అతను భగవద్గీత మూడవ అధ్యాయం పారాయణం ప్రారంభించాడు. అద్భుతం ఏమిటంటే, ఆ శ్లోకాల ధ్వని వినగానే చెట్టు మీద ప్రేతాత్మ రూపంలో ఉన్న అతని తండ్రి వెంటనే దివ్యరూపాన్ని పొందాడు. ఆనందంతో ఆ తండ్రి తన కుమారునికి ప్రత్యక్షమై చెప్పాడు, బిడ్డా, నీవు చేసిన పారాయణ వలన నాకు ఇంతటి సద్గతి కలిగింది. ఇప్పుడు నేను వైకుంఠానికి చేరుకుంటున్నాను. కాని నీవు నరకలోకమున ఉన్న మన పూర్వీకులను కూడా ఈ గీతా పారాయణ ఫలితంతో ఉద్ధరించు. అతని కుమారుడు తన పారాయణ ఫలాన్ని పూర్వీకులకు ధారపోశాడు. దానివల్ల నరకలోకంలో బాధపడుతున్న వారందరూ కూడా వైకుంఠ ప్రాప్తిని పొందారు.